News Hunt Nidadavole ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం తిమ్మరాజుపాలెం గ్రామంలో వేంచేసి ఉన్న కోరిన కోర్కెలు తీర్చే శ్రీ కోటసత్తెమ్మ అమ్మవారి దేవస్థానం నేడు మునుపటి కంటే మెరుగైన పనితీరును కనబరుస్తూ, ఆదాయ వనరులను సమకూరుస్తూ, కార్యనిర్వహణాధికారి స్థాయి నుండి అసిస్టెంట్ కమిషనర్ స్థాయికి చేరుకోవడం పట్ల భక్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. దీనిలో భాగంగా శ్రీకాకుళం జిల్లా అరసవిల్లి సూర్యనారాయణ స్వామి వారి దేవస్థానం నుండి నిడదవోలు శ్రీ కోటసత్తెమ్మ అమ్మవారి దేవస్థానానికి ఆలయ సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారిగా వి హరిసూర్య ప్రకాష్ ఈరోజు బాధ్యతలు స్వీకరించారు. Founder family member and chairman Devulapalli Ravishankar మరియు ధర్మకర్తల మండలి సభ్యులు గాజుల రంగారావు, ఐనీడి వెంకటకృష్ణ, మిద్దే సీను, శ్రీమతి ఉర్ల వీర వెంకటలక్ష్మి, శ్రీమతి బోనేపల్లి ఉమాదేవి, శ్రీమతి నిచ్చెనకోళ్ల భవానీ, ఆలయ ప్రధాన అర్చకులు శివకోటి కామేశ్వర అప్పారావు శర్మ మరియు ఆలయ సిబ్బంది నూతనంగా బాధ్యతలు స్వీకరించిన ఆలయ సహాయ కమిషనర్ వి హరిసూర్య ప్రకాష్కు సాదర స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆలయ సహాయ కమిషనర్ వి హరిసూర్య ప్రకాష్ మాట్లాడుతూ, కోరిన కోరికలు తీర్చే శ్రీ కోటసత్తెమ్మ అమ్మవారి దేవస్థానాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు తాను కృషి చేస్తానని, ఆలయ అభివృద్ధికి దాతలు, భక్తులు సహకరించాలని కోరారు.
నా పేరు వి హరిసూర్యప్రకాష్. నేను తిమ్మరాజుపాలెం నిడదవోలు వేంచేసి ఉన్నటువంటి శ్రీ కోటసత్తెమ్మ అమ్మవారి దేవాలయంకు నూతన అసిస్టెంట్ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారిగా ఈరోజే నా బాధ్యత స్వీకరించి ఉన్నాను. ఈ దేవాలయానికి మన జిల్లాలో ఎంతో ప్రత్యేకత ఉంది. ఇక్కడికి వచ్చి భక్తులందరూ కూడా తమ కోరికలు నెరవేరుతాయని చెప్పి అమ్మవారికి ముడుపులు కట్టి అవి సమర్పించుకుంటూ ఉంటారు. దసరా తిరునాళ్ళప్పుడు ప్రత్యేకంగా పూజలు చేయడం అనేది జరుగుతూ వస్తున్నటువంటిది. దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వచ్చిన భక్తులకి దేవాదాయ ధర్మాదాయ శాఖ తరఫున అన్ని సౌకర్యాలు ఏర్పరిచి దేవాలయాన్ని మరింత అభివృద్ధి పదంలో నడిపించడానికి నా వంతు శాయశక్తులా కృషి చేస్తాను. అదేవిధంగా దేవాలయానికి కావలసినటువంటి ప్రాథమిక మౌలిక సదుపాయాలు కల్పించడంలోను, దాతల సహకారంతోనూ, వంశపారంపర్య ధర్మకర్తల యొక్క మండలి యొక్క సహకారంతోనూ, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల యొక్క సహకారంతోనూ ప్రజలందరినీ కలుపుకుని దేవాలయ అభివృద్ధికి కృషి చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. శ్రీకాకుళం జిల్లా అరసవల్లి సూర్యనారాయణ స్వామి దేవస్థానం నుండి బదిలీపై ఈ శ్రీ కోట సత్తెమ్మ అమ్మవారి దేవస్థానానికి రావడం జరిగింది. ఈ దేవస్థానం నూతనంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆదాయ పరిమితులు పెరగడం వలన అసిస్టెంట్ కమిషనర్ స్థాయికి ఈ దేవస్థానం పెరగడం జరిగింది. ఇది చాలా మంచి పరిణామం. నేరుగా ఇక నుంచి దేవాదాయ శాఖ కమిషనర్ యొక్క పాలనా పరిధిలో ఈ దేవాలయం ఇక నుంచి ఉండబోతుంది.